శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడటం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమందికి కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవాడి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్నా, శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నా, శుక్రుడు గురువుతో కలిసి ఉన్నా వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుందన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడు లోటు లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి చతుర్థ భావంలో ఏర్పడినటువంటి మాలవ్య మహాపురుష యోగం, అలాగే శని చతుర్థ స్థానంలో ఉంటూ శుక్రుడితో కలయడం, ఇది ఒక ధనయోగం. ఇవన్నీ కూడా జాతకుడికి ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి నుంచి సంపూర్ణంగా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ రాశి వారికి షష్ఠ లాభాధిపతి.
అందువలన ఈ రాశి వారికి స్త్రీలతో పరిచయం ఏర్పడినప్పుడు అది ప్రథమంగా చాలా అనుకూలంగా బాగుంటుంది. నెమ్మది నెమ్మదిగా అదే బర్డెన్గా మారి గుదిబండగా మారే అవకాశం ఉంటుంది. అలాగే రుణ ప్రయత్నాలు కూడా ప్రథమంలో అప్పు చాలా తొందరగా దొరుకుతూ ఉంటుంది. లక్షల్లో, వేలల్లో, కోట్లలో కూడా దొరుకుతూ ఉంటుంది. కానీ అది నెమ్మది నెమ్మదిగా ఎక్కువై చిన్నదల్లా పెద్దదై అది తీర్చలేని స్థితికి మారుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఎప్పుడూ ఈ ధనుసు రాశి వారు రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటేంటంటే పరాయి స్త్రీలతో, అలాగే రుణం అంటే డబ్బు అప్పు తేవడం వల్ల కానీ, ఇతరుల దగ్గర నుంచి చేబదులు తీసుకోవడం కానీ, ఏ కారణం వల్ల అయితేనే జీవితంలో ఒకసారి మీరు రుణగ్రస్తులైతే అది నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ రాశివారు ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైంది, ఈ శుక్రుడు ఉచ్చస్థానంలోకి రావడం జరిగింది. దానివల్ల ఏంటంటే చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఈ రుణం ఏదైతే ఉందో, ఫైనాన్షియల్ డెఫిసిట్ అప్పు ఏదైతే ఉందో అది లంసంగా ఒకేసారి మాయమైనట్టు తీరిపోయే అవకాశం ఉంటుంది. అదొక స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ, ఎవరైనా మీకు సంపూర్ణంగా సహకరించడం వల్ల కానీ అది ఒకేసారి ఈ రుణాల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా హెల్త్ పరమైన ఇబ్బందులు, అది మీ యొక్క కుటుంబంలో మీ భార్యకు కానీ మీ మదర్కి కానీ ఎవరికైనా హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ ఉంటే అవి సంపూర్ణంగా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఎటువంటి లావాదేవీలు ఇబ్బందులు ఉన్నా, మీ యొక్క స్థిరాస్తి ఇతరుల యొక్క ఆధీనంలో ఉన్న దాన్ని కంప్లీట్గా వాళ్ళకి చెల్లించవలసి సంపూర్ణంగా చెల్లించి మీ యొక్క స్థిరాస్తిని మీరు స్వాధీనం చేసుకునే అవకాశం అయితే ఉన్నది. అంటే మొత్తం మీద భూమి స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల నుంచి బయటపడతారు. స్త్రీలతో ఉన్నటువంటి రిలేషన్స్ అన్నీ కూడా సంపూర్ణంగా పోవడం జరుగుతుంటుంది. ఎవరైతే మీకు కావలసిన వాళ్ళు వాళ్ళతోనే మీరు జీవితాంతం ఉండే విధంగా ఇప్పుడు ఒక సెటిల్మెంట్ జరుగుతుంది. సో అలాగే మరి ప్రధానంగా కొన్ని అవమానాలు ఇబ్బందుల నుంచి కూడా బయటపడడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంప్లీట్గా వివాహ సంబంధాల విషయంలో కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో, అంటే ఇది అబ్బాయిలు కూడా వర్తిస్తుంటుంది, వాళ్ళకి ఇప్పుడు ఈ వివాహం అన్నది నిర్ణయం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో శుక్రుడు ఉచ్చలో ఉంటే ఆ శుక్రుడి యొక్క డిపాజిటర్ గురువు సప్తమ స్థానంలో ఉండడం జరిగింది. ఈ కారణం వల్ల ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అలాగే రెండు మూడు సంబంధాలు ఊగిసలాడుతున్న వాళ్ళు కూడా ఈ సమయంలో అంటే మనకి మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఒక కొలిక్కి రావడం జరుగుతుంటుంది. ఒక మంచి ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుందో ఆ సంబంధం నిర్ణయం అవడం, వివాహం జరగడం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉన్నది. అలాగే వ్యక్తిగతంగా ఇప్పుడు గృహం మారాలని మీ ఆలోచన, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు సరిగ్గా లేదు, చిన్నగా ఉంది, ఏదంటే మీరు సాధారణమైనటువంటి పట్టణంలో ఉన్నారు. అలాగే ఈ సమయంలో మీరు బాగా విలాసవంతమైనటువంటి అన్ని లగ్జరీలతో కూడుకున్నటువంటి ఒక విలాసవంతమైనటువంటి గృహంలో మారడం జరుగుతూ ఉంటుంది. లేదా కొనుక్కోవడం అన్నా కూడా జరిగే అవకాశం ఉంది. కొంతమందికి ఈ సమయంలో ఎస్పెషల్లీ స్త్రీలకి ప్లేస్ ఆఫ్ చేంజ్ లాంటిది రావడం, అంటే తల్లిగారిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది స్త్రీలు. అందువల్ల వివాహం ద్వారా కంపల్సరీగా వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఇది అన్ని వేళలా అన్ని వేళలా అనుకూలమైంది. ఎందుకంటే మరి కొంతనాలుగా ఉన్నటువంటి ఈ శుక్రమౌఢ్యం నుంచి బయటపడడం, మంచి ముహూర్తాలు ఉండడం, ఏదైనా వివాహ విషయంలో తొందర తొందరగా మీరు ప్రయత్నం చేస్తే ఏదైనా ఈ మార్చి రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో అటు వివాహ సంబంధించిన విషయాలు, గృహ ప్రవేశానికి సంబంధించిన విషయాలు, నూతన స్థిరాస్తి కొనే విషయాల్లో ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యి మళ్ళీ మీరు కొత్త జీవితం ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. స్వస్తి. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అయితే నాణ్యాలు లెక్క ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.